నమస్కారం అండి. ఉద్యోగంలో పదోన్నతులు లభించాలి అంటే ఈ పరిహారాలను తప్పకుండా పాటించాలి. ప్రతి ఉద్యోగి జీతం పెరగాలని, ప్రమోషన్లు పొందాలని అనుకుంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఎంత కష్టపడినా ఫలితం మాత్రము దక్కదు, జీతం కూడా పెరగదు. అలాంటప్పుడు వారు తాము పనిచేసే చోట చిన్న చిన్న వాస్తు పరిహారాలను పాటించాలి. ఒక వ్యక్తి తన జాతకంలో గ్రహాల దుష్ప్రభావాల వల్ల ప్రభావితుడవుతాడు. మరి వాటికి గ్రహాల శాంతి చేయించడము, మంత్రాలను జపించడం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆలయంలో నవగ్రహ యాగము లేదా నవగ్రహ అభిషేకం వంటివి కూడా నిర్వహించాలి. నవగ్రహ యాగాలు, అభిషేకం కూడా రాహుకేతు దోషాలను తొలగిస్తాయి. పనిలో ప్రమోషన్ పొందటానికి సూర్యోదయ సమయంలోనే సూర్య భగవానుడిని పూజించాలి. దానితో పాటు గాయత్రి మంత్రము లేదా సూర్య మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీ భవిష్యత్తులో సమస్యలన్నీ కూడా దూరం అవుతాయి. సూర్యుని ప్రభావంతో వచ్చే పాజిటివ్ ఎనర్జీ జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. దీని ప్రభావం వల్ల మీరు మీ సీనియర్ సహా ఉద్యోగులతో, కార్యాలయంలోని అధికారులతో మంచి సంబంధాలను కొనసాగించడంలో మీకు సహాయపడుతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రమోషన్ కోసము శనీశ్వర స్వామివారి ఆలయంలో నూనె దీపం వెలిగించి పూజలు చేస్తే ఉద్యోగంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శని మంత్రం పఠించడం వల్ల శనికి సంబంధించిన దోషాలు తొలగిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిహారాలు పాటించడం వల్ల మీ జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఉద్యోగంలో ప్రమోషన్లు కూడా లభించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు.